Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము అక్షయ తృతీయ కోసం సేవింగ్స్ అయితే చేసుకొని అక్షయ తృతీయ అప్పుడు కనీసం ఒక గ్రామ్ అయినా లేదా అర గ్రామ్ అయినా బంగారం కొనుక్కునేలాగా సేవింగ్స్ అయితే మనం ఇప్పటి నుంచి చేసుకోగలిగితే అప్పుడైతే తీసుకోగలుగుతాం కదా. ఒకవేళ ఫర్ సపోజ్ మనం ఎబోవ్ మిడిల్ క్లాస్ అయితే కనుక సేవింగ్స్ చేయకపోయినా మేము తీసుకోగలము అనుకుంటాం. అప్పుడు సేవింగ్స్ చేయకపోతే ఒక గ్రాము ఎప్పటి నుంచి సేవింగ్స్ చేయకపోతే అప్పుడు ఒక గ్రాము కొనుక్కోగలిగితే మీరు ఒకవేళ ఇప్పటి నుంచే కనుక సేవింగ్స్ చేసుకున్నారనుకోండి దానికోసం అప్పుడు 2 గ్రాములు కొనుక్కోవచ్చు, లేదా ఫ్రీగా ఉంటే 3 గ్రాములైనా కొనుక్కోవచ్చు కదా. తప్పేముంది, అలా చేసినంత మాత్రాన ట్రై చేద్దాం. అయితే మనం ఏంటంటే మనం కొనుక్కునేది గోల్డే కాబట్టి పాడైపోయే వస్తువు కాబట్టి పాడైపోయే వస్తువు కాదు కాబట్టి ఒక గ్రామ్ ఎక్స్ట్రా కొనుక్కున్న ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు కదా. సో దానికోసం సేవింగ్స్ అయితే ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా బంగారం ఏదైతే ఉందో అది రేటు పెరిగే కొలది మన లాంటి వాళ్ళం కొనడం చాలా కష్టమవుతుంది. కానీ మనము ఇలాగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాచుకొని కొనుక్కున్నప్పుడు కొంచెం మనకి తేలికైతే అవుతుంది. మనం రేటు పెరుగుతుంది కదా అని కొనడం మానేస్తే కనుక మనం ఇంకా ఎప్పటికీ అయితే కొనలేము. అయితే మనం ఏంటంటే కనుక ఫర్ సపోజు మనం కొనే వాల్యుబుల్ వస్తువులు ఏవైనా ఉన్నాయి, పెద్ద ఆస్తి ఏదైనా ఉంది అనుకుంటే కనుక మనం బంగారం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనము ఏం కొన్నా సరే వాటిని బ్యాంక్లో పెట్టి తాకట్టు పెట్టుకుని డబ్బులు అయితే తెచ్చుకోలేము కదా. అది ఫర్ సపోజ్ ఇంకో అదర్ మెటల్స్ ఉన్నాయి, ఏంటంటే మన కాపర్ ఉంది, తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ ఉంది, అలాంటి మెటల్స్ ఉన్నాయి. అలాంటి మెటల్స్ ఏవైనా సరే మనం కావాలంటే అవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి కదా. అవి కూడా కాస్ట్ ఉంటాయి, తీసుకెళ్ళి మనం కావాలంటే బ్యాంక్లో పెట్టుకుని అప్పు అయితే తెచ్చుకోలేము. ఓన్లీ మెటల్ మనం కొనుక్కొని ఓన్లీ మెటల్ మనం బ్యాంక్లో పెట్టుకొని తెచ్చుకునేది ఏంటంటే కనుక గోల్డ్. సో రేటు పెరుగుతుందే కదా అని వదిలేయకుండా దానికోసం కొద్ది గొప్ప సేవింగ్స్ అనేవి చేసుకొని కొంటానే ఉందాం. ఇప్పుడు అక్షయ తృతీయ వచ్చేసరికి ఈ ఇయర్ ఏప్రిల్ 20 అయితే వచ్చిందండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు గోల్డ్ కాస్ట్ చూస్తే 14,000 వరకు అయితే ఉంది 22 క్యారెక్టర్. సో నేను దాని ప్రకారం అయితే చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనకి ఏప్రిల్ 20 అంటే ఇప్పుడు కాంచి మనం ఏప్రిల్ 20 వరకు చూసుకుంటే మనకి వచ్చేసి 80 డేస్ వరకు అయితే ఉంది. ఈ 80 డేస్లోని మనం రోజు 100 రూపాయలు చేసుకున్నాం అనుకోండి, పక్కన ఏదైనా బాక్స్ కానీ ఏదైనా స్టీల్ బాక్స్లు ఉంటాయి కదా మనకి, అలాంటి బాక్సుల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అనవసరంగా హుండీ కానీ ముంత కానీ కొన్ని మనీ వేస్ట్ కదా. అలా 100 రూపాయలు ఈరోజు కాంచి వేసుకున్నాం అనుకోండి, 8,000 రూపీస్ అవుతాయి. అది వచ్చి దగ్గర దగ్గర ఒక గ్రామ్ వరకు కొనుక్కోవచ్చు. ఏదైనా మళ్ళీ మనం మనీ కొద్దిగా ఒక 5-6 వేలు యాడ్ చేస్తే కనుక. అది 150 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, అది ఒక గ్రామ్ కొనుక్కోవచ్చు. తర్వాత 200 రూపాయలు వేసుకుంటే మనం వచ్చేసి మొత్తం 16,000 రూపాయలు అవుతుంది. అప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర ఒక గ్రామున్నర వరకు కొనుక్కోవచ్చు, కొంత అమౌంట్ అనేది యాడ్ చేసుకుంటే. తర్వాత వచ్చేసి 250 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, ఒక 2 గ్రాములు అయితే తీసుకోవచ్చు. అది 300 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, ఒక 2.5 గ్రాముల వరకు అనేది మనం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లాగా బంగారం ఎంత రేటు పెరిగినా కూడా ఇలాగ కొంచెం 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 సేవింగ్స్ చేసుకొని తీసుకోవడం వల్ల కొద్దిగా మనకి తలకు మించిన భారం అయితే అవ్వదని నా ఉద్దేశం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.